గుంటూరు అరండల్ పేట seventeen by two K S mini function hall నందు మాజీ మంత్రి రావెల కిషోర్ బాబు మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ప్రభుత్వం చేపట్టిన సంక్షేమ పథకాల గురించి మాత్రమే ఎంపీ అయోధ్య రామిరెడ్డిని కలిశారని, రాజకీయాలపై చర్చ మా ఇద్దరి మధ్య రాలేదని, నేను వైసీపీ చేరాలి అనేది ఎంపీ అయోధ్య రామిరెడ్డి ఉద్దేశం అనుకుంటా అని, త్వరలో నా అనుచరులతో చర్చ వేసి రాజకీయ భవిష్యత్ ప్రకటిస్తారని, రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహం నెలకొల్పడం ప్రభుత్వానికి అభినందనలని, ఎస్సీ ఎస్టీ బీసీ వర్గాల కోసం ప్రవేశపెట్టిన పథకాలతో పాటు మరెన్నో సంక్షేమ పథకాలను ప్రవేశపెట్టాలని కోరుతున్నానని, ఏ ప్రభుత్వం అయితే బలహీన వర్గాల అభివృద్ధి కోసం పాటుపడుతుందో ఆ పార్టీకి మేము అండగా ఉంటామని ఈ సందర్భంగా తెలిపారు.
ఈరోజు మేము ఇక్కడ ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీల సంఘాల నాయకులంగా, అంబేద్కర్ వాదులంగా ప్రజలకు కొన్ని విషయాలు తెలియచేయాలని చెప్పేసి ఈరోజు ఇక్కడ ఈ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. మీడియా మిత్రులకు, ఈ యొక్క సమావేశాన్ని వీక్షించేటువంటి అందరికి కూడా, ప్రజలందరికీ కూడా మరొకసారి జై భీములు తెలియజేస్తున్నాం. మిత్రులారా, నిన్న విజయవాడలో ఒక చారిత్రాత్మక సంఘటన జరిగింది, మనం అందరం చూసాం. నవభారత రాజ్యాంగ నిర్మాత, బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి, అపర బుద్ధుడు, స్త్రీ జాతి విముక్తి ప్రదాత, ప్రపంచ మేధావి అయినటువంటి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి రెండు వందల ఆరు అడుగుల ఎత్తైనటువంటి మహాశిల్పాన్ని, విగ్రహాన్ని విజయవాడ నగరం నడిబొడ్డులో నాలుగు వందల నాలుగు కోట్ల రూపాయల వ్యయంతో రాష్ట్ర ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో ఏర్పాటు చేసి ప్రజలకు అంకితం చేసి ఆవిష్కరించడం నిజంగా ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీల ప్రజలందరికీ కూడా ఎంతో గర్వకారణం. మేమందరం కూడా ఎంతో హర్షిస్తున్నాము. వారికి ప్రత్యేకంగా కృతజ్ఞతలు కూడా తెలియజేస్తున్నాము ఈ ప్రభుత్వానికి. దేశ దేశ విదేశాల నుంచి విజయవాడ నగర నడిబొడ్డుకు వచ్చి సందర్శించి, ఆ యొక్క మహాశిల్పాన్ని సందర్శించి, అక్కడ ఉన్నటువంటి మ్యూజియంని సందర్శించి బాబాసాహెబ్ డాక్టర్ అంబేద్కర్ యొక్క జీవిత విశేషాల ద్వారా స్ఫూర్తిని పొంది, చైతన్యాన్ని పొంది ఆయన యొక్క ఆశయాలకు ఆదర్శాలకు కట్టుబడి పనిచేయడానికి ప్రతి ఒక్కరు కూడా సిద్ధం కావాలని చెప్పేసి మరొకసారి బడుగు బలహీన వర్గాల తరఫున మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. విద్యార్థిని విద్యార్థులను విదేశాల్లో చదివించడానికి జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ముందుకు వస్తుందని చెప్పేసి ఆశిస్తున్నాము. అంతేకాకుండా ఎన్ఎస్ఎఫ్డిసి ఏ ప్రస్తుతం నేను ఏ రాజకీయ పార్టీలో లేను.
అదే సార్, trs అధ్యయనం ముగిసింది. ఏపీలో నిన్న వైసీపీలో ఉన్నటువంటి ఎంపీని కలిశారు. అయితే ఎక్కడి నుంచి పోటీ చేయబోతున్నారు?
ఇంతవరకు రాజకీయంగా ఏ పార్టీ నుంచి పోటీ చేయాలనేది మాత్రం నేనైతే నిర్ణయం తీసుకోలేదు. త్వరలోనే నా మా యొక్క అనుచరులు నా అని చెప్పడం మాత్రమే జరిగింది. అయితే అంబేద్కర్ గారి యొక్క ఆశయాలు ఆదర్శాలకు కట్టుబడి మరిన్ని సంక్షేమ పథకాలని ముందుకు తీసుకెళ్లాలని చెప్పేసి ఆయన కోరటం జరిగింది తప్ప రాజకీయంగా పార్టీలో చేరాలా లేదా అన్న విషయాలు ఎక్కడ కూడా చర్చకు రాలేదు. ఒకవేళ వారి ఉద్దేశం ఆయన ఒకవేళ పార్టీలోకి రావాలని ఆయన ఏమన్నా కోరుతున్నారేమో నాకైతే తెలియదు. కానీ తప్పకుండా మా అభిమానులు, మా అనుచరులు, అదేవిధంగా మా నియోజకవర్గ ప్రజలు, రాష్ట్రంలో ఉన్నటువంటి నన్ను ప్రేమించేటువంటి అభిమానించేటువంటి మా స్నేహితులు, శ్రేయోభిలాషులు అందరినీ కూడా మరొకసారి సంప్రదించి త్వరలోనే ఒక నిర్ణయం తీసుకుంటానని చెప్పి మీకు ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. Thank you.
Johar doctor B R Ambedkar. వర్ధిల్లాలి బహుజన ఐక్యత, వర్ధిల్లాలి బహుజన ఎస్ఎస్సి బైసీ. జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్.